హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా అయితే ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాడు. విజయవాడ దగ్గరలో పెద్దపులిపాక ఏరియాలో అయితే మనం తెచ్చాం. అలాగే మర్చిపోకుండా మీరు అందరూ సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ 104 గజాల G+1 new brand construction independent house అండి. ఇది ఏరియా వచ్చేసరికి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరలో పెద్దపులిపాక ఏరియాలో అయితే వచ్చిందండి. పెద్దపులిపాక ఏరియాలో మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే వచ్చిందండి. ఇది తూర్పు ఫేస్లో ఉంది. G+1. కింద వచ్చేసరికి డబల్ బెడ్రూమ్ ఉంటుందండి. డబల్ బెడ్రూమ్, హాల్, కిచెన్. అలాగే చూశారుగా, ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి మీకు పూజ గది ఇచ్చారు. Kitchen, double bedroom, hall, kitchen అయితే వస్తుందండి. ఇది మొత్తం కూడా ఫేసెస్ అంతా కూడా చూశారుగా. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చెప్పగలం. రేట్ వచ్చేసరికి 63 లక్షలు అయితే చెప్తున్నారండి. 63 లక్షలు. చూశారుగా, మంచి ఇంటీరియర్తో అయితే ఇదైతే ఉంది. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఈస్ట్ ఫేస్లో ఉన్న double bedroom independent house, G+1 అండి. ఇది G+1, కింద పైన ఉంటుంది. రేట్ వచ్చేసరికి 63 లక్షలు అయితే చెప్తున్నారు. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ అయితే మనం చూద్దామండి. గ్రౌండ్ ఫ్లోర్ కూడా మీకు డబల్ బెడ్రూమ్ ఉంటుందండి. ఎదురు వచ్చేసరికి బైక్ పార్కింగ్ లాగా మొత్తం కూడా ఇది ఇచ్చారండి. సందులో వచ్చేసరికి మీకు వాష్రూమ్ వస్తుంది. వాష్రూమ్ వస్తుంది. చూడండి, ఇది కూడా చాలా ఫైన్గా ఉంటుంది. ఇది కిచెన్. కిచెన్ కూడా చూశారుగా, మొత్తం టోటల్గా కిచెన్, డబల్ బెడ్రూమ్, హాల్ ఉంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి కొలతలతో అయితే ఇదైతే వచ్చింది. ఇది కొలతలు వచ్చేసరికి 26 35 కొలతలతో అయితే వచ్చిందండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది ఇది. అలాగే మనం బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం పర్చేజ్ చేయొచ్చు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం పర్చేజ్ చేయొచ్చు. PVM properties, Vijayawada. Thank you.